1 కేజీ తలకాయ కూర చేయటానికి ముందుగా 150 గ్రాముల ఉల్లిపాయ, వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 100 ml oil. మనం తలకాయ కూర చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ ఇలా రంగు మారింది కదా, ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం. మనం చేసేది తలకాయ కూర కాబట్టి దీనికి ఉప్పు కారాలు అన్నవి కొద్దిగా ఎక్కువ ఉంటేనే స్పైసీగా బాగుంటాయండి. మీరు ఒకవేళ తక్కువ తినేపాటైతే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్లు ఉప్పు. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి తీసుకున్న 1 కేజీ తలకాయ ముక్కలు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకు ఈ ఉప్పు కారాలు అన్నవి ముక్కకు చక్కగా పడతాయి. 8 నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ నీళ్లు పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలన్నీ సమానంగా సర్దేసి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 6 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పూర్తిగా పోయేంత వరకు పక్కన పెడదాం. మనకి ఈ ప్రెషర్ పోయేలోపు మన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని 70 గ్రాముల ఎండు కొబ్బరిని దోరగా కాల్చుకుందాం. మరీ మాడిపోకుండా ఇలా తిప్పుకుంటూ దోరగా కాల్చుకుంటే మన కూర కమ్మటి రుచి వస్తుంది. ఎండు కొబ్బరిని ఇలా కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి పక్క పెట్టేసి స్టవ్ మీద ఒక కళాయి పెట్టి 4 యాలకులు, 5 లవంగాలు, ఇంచి దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు. ఇప్పుడు వీటిని దోరగా వేపుకుందాం.
దినుసులు వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి ముక్కలు, వేపుకున్న మసాలా దినుసులు, ఇప్పుడు నీళ్లు లేకుండా మెత్తగా పొడి చేసుకుందాం. మనకి ఇక్కడ ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పొడిని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరో 8 నిమిషాలు ఉడికించుకుందాం. మనం కొబ్బరి పొడి వేసిన తర్వాత మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే అడుగు పట్టకుండా కూర అన్నది కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. 8 నిమిషాలు అయిపోయిందండి. మన తలకాయ కూర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారా, మనకు కావాల్సినంత గ్రేవీతో మంచి అరోమా వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అని నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. తలకాయ కూర చేయటం ఎంత సింపులో, మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.